ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈ రోజున మహిళలు ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో నోములు చేస్తూ ఉంటారు, ఎన్నో ఉపవాసాలు చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలు పాటిస్తూ ఉంటారు. కానీ మీ అందరికీ కూడా నేను ఒక చక్కని విషయాన్ని చెప్తాను. మీరు కనుక భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, మీరు నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతో ఉండాలి అంటే, అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఉండాలి అంటే మీరు 10 మందిలో అమ్మవారిని చూడగలగాలి. మీరు 10 మందిలో అమ్మవారిని చూడగలగాలి. అలా చూడగలిగినప్పుడే మనం మన భక్తి, మన శక్తి అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. ఇలా చూడాలి. చూసి మనం ఏం చేయాలి? చక్కగా మన సౌభాగ్య తాంబూలం అనేది ఇవ్వడం వల్ల మనకి మంచి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఒక పళ్ళెంలో ఒక జాకెట్ గుడ్డ, అంటే జాకెట్ పీసు, మీకు తోచిన రంగు, మరి నలుపు నీలము కాకుండా ఆకుపచ్చ కానీ, సింధూరం కలర్ కానీ, ఎరుపు కానీ, పసుపు కానీ, దైవ సంబంధమైనటువంటి రంగులకు సంబంధించినటువంటి గాజులు ఒక డజను, ఒక జాకెట్ పీసు, అలాగే 2 పళ్ళు, 2 యాపిల్ పళ్ళు అవ్వచ్చు, అరటి పళ్ళు అవ్వచ్చు, ఏదైనా సరే, ఒక గోరింటాకు పెట్టుకునే మెహందీ డిజైన్ ఉంటుంది అదొకటి, స్టిక్కర్ ప్యాకెట్ ఒకటి, పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఒక మూర కానీ అరమూర కానీ మల్లె పువ్వులో జాజి పువ్వులో ఏదో ఒకటి పువ్వులు, మీకు తోచినటువంటి దక్షిణ, ఇవన్నీ కూడా పళ్ళెంలో సర్దుకుని ఇలాగ ఒక 5 పళ్ళాలు సిద్ధం చేసుకుని శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ పూజకి వస్తారు కదా, చాలామంది మహిళలు వస్తూ ఉంటారు, వాళ్ళని అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుని అప్పుడు నేను చెప్పినటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఈ సామాన్లు ఒక పళ్ళెంలో సర్దుకుని అమ్మవారిగా భావించి, అమ్మ నేను పసుపు కుంకుమ పండు ఫలము నీకు దానం ఇస్తున్నాను, నాకు నిండు నూరేళ్ళు సౌభాగ్యాన్ని ఇచ్చి మా దాంపత్యం చక్కగా ఉండేలా చూడమ్మా అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని కనీసం ముగ్గురికి, ఇంకా శక్తి ఉంటే 5గురికి, ఇంకా శక్తి ఉంటే 9 మందికి ఈ విధంగా దానం ఇచ్చి తర్వాత అమ్మవారి ఆలయంలో కుంకుమ పూజ జరిపించుకుని అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి, పాయసం లేకపోయినా సరే నిమ్మకాయ పిండినటువంటి పులిహార ఆ రోజు అమ్మవారికి నివేదన చేసి మీరు కొద్దిగా ప్రసాదం తీసుకుని ఒక 5గురికో 10 మందికో దాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలాగ ఒక 5 శుక్రవారాలు కానీ 7 శుక్రవారాలు కానీ కనీసంలో కనీసం 3 శుక్రవారాలైనా చేయడం. అలాగే తర్వాత శుక్రవారాలు కూడా ఇన్ని ద్రవ్యాలు ఇవ్వలేకపోయినా పసుపు కుంకుమ జాకెట్ గుడ్డైనా సరే మీకు వీలు కలిగినప్పుడల్లా ఇస్తూ ఉంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది.
కాబట్టి స్త్రీలందరూ కూడా ఈ యొక్క విధానాన్ని పాటించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అలాగే శుక్రవారం మంగళవారం ఏ విషయం మీదైనా సరే ఇంట్లో ఏడవడం కానీ, ఇంట్లో గొడవ పెట్టుకోవడం కానీ, ఇంట్లో గడప దగ్గర అటో కాలు ఇటో కాలు వేసి ఉండడం కానీ, తీసిన గోళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ, లేదా జుట్టు దువ్వుకుని దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ, దాన్ని మళ్ళీ తొక్కడం, ఇవన్నీ కూడా మనకు లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి మూల కారణాలు అన్నమాట. కాబట్టి ఈ తాంబూలం ఇస్తూనే ఇంట్లో కూడా శుచి శుభ్రత పాటించాలి. స్నానం చేసిన తర్వాతే వంట చేయాలి. ఇలాంటి కొన్ని నియమాలు పాటిస్తూ పూజ చేయాలి. అంతేగాని పూజ చేశాం కదా నియమాలు పాటించకపోయినా పర్వాలేదు, మన పూజ ఫలితం వచ్చేస్తుంది అనుకుంటే అది చాలా పొరపాటు. మనం స్కూల్కి వెళ్తున్నాం, చదవాలి, చదివింది పరీక్షల్లో రాస్తేనే కదా మనకు మార్కులు వచ్చేది. కాబట్టి మనం దానాలు చేసేస్తే అయిపోలేదు, మనలో భక్తి ఉండాలి, ఇంట్లో కూడా భక్తిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, మంచి విధానాలు పాటించాలి. అప్పుడే మన పూజకి సరైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. స్త్రీలు ముఖ్యంగా శుచి శుభ్రత పాటించండి. స్నానం చేశాకే వంట చేయండి, స్నానం చేశాకే దేవుడి గదిలోకి వెళ్ళండి. శుక్రవారం మంగళవారం కూడా ఎక్కడ పడితే అక్కడ జుట్టు వేయడం కానీ, గడప మీద కూర్చుని మాట్లాడడం కానీ, ఏడవడం కానీ చేయకండి. ఇటువంటి కొన్ని నియమాలు పాటిస్తూ మీ భక్తితో పూజలు చేయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.